ప్రపంచం ఏమనుకుంటోంది మీ గురించి? మీకు చిన్న వారన్న మాటల్ని వినిపిస్తాం, దానిపై మీ స్పందన తర్వాత.
ఎవరండి?
ఓకే, మొట్టమొదటి ఎవరో చూద్దాం.
Ananta Sriram గారు హాయిగా అక్కడ కుర్చీలో కూర్చొని ఏం ఎరగని ఉల్లిపాయలాగా నా మాటలు వింటున్నారు కదా, ఏం చేస్తున్నారండి, ఎలా దొరుకుతున్నాయండి, ఎలా ఎక్కడ దొరుకుతుంది మీకు ఈ టైం అని. నాకు బాగా ఇష్టమైన పాటల్లో ఏం సందేహం లేదు ఒకటని చెప్పి మీకు చాలాసార్లు షేర్ చేసుకున్నాను. అందులో ముఖ్యంగా నా కళ్ళల్లోకొచ్చి నీ కళ్ళ జల్లి ఓ ముక్కేసి వెళ్ళావే అన్న పదాలు ఎలా తట్టినాయండి మీకు? ఇంత రాక్షసంగా, ఇంత పైగా, ఇంత దారుణంగాను, అసలు మీరు మనిషేనా అని ఎలా తట్టింది అని. చూడ్డానికి వడ్రంగి పిట్టలా ఉంటారు, ఎలా రాస్తున్నారు ఇటువంటి ఇంత ఇంత మంచి పదాలతోటి? అందులోనూ అటువంటి మంచి పదాలు నా పాటకి పడటం అన్నది నేను అదృష్టంగా భావిస్తున్నానండి. One of the best friends, మీతోటి ఉన్న సాన్నిహిత్యం ఎప్పటికీ మ్యూజిక్ డైరెక్షన్ ఫీల్డ్లో ఉన్నా లేకపోయినా సరే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. All the best.
మొదటి స్పందన కళ్యాణి మాలిక్ గారి ద్వారా వినడం నాకు చాలా సంతోషంగా ఉందండి.
ఎందువల్ల?
ఎందుకంటే అందరూ ఇండస్ట్రీలో ఖచ్చితంగా సంగీత దర్శకులు అంటే వారికి ఆ స్థానం ఇచ్చి గౌరవం ఇచ్చి స్నేహం చేయడమే కానీ పూర్తిగా ఆయన పాటలు రాస్తున్నప్పుడైనా రాయనప్పుడైనా కూడా ఆ ఒకేలాంటి ఆ స్నేహాన్ని కొనసాగించడం ఆయన ఈయన ద్వారానే సాధ్యమైంది.
ఒకేలా
కారణం ఏంటంటే చూడండి, ఆయన కల్మషం లేకుండా అసలు మనిషి లేదా మీరే, మనిషే కదా మీరని ఎలా మాట్లాడుతున్నారు, అంత రాక్షసంగా అంత ప్రాణాంతకంగా ఎలా తడుతున్నాయని అలా కల్మషం లేకుండా మాట్లాడతారనమాట.
అంత రాక్షసంగా రాశారు. ఇప్పుడు మరొక వ్యక్తి మీ గురించి అన్న మాటలు ఒక్కసారి, ఆ తర్వాత అప్పుడు మీ ఎక్స్ప్రెషన్స్ చూడాలని మాకుంది.
అవునా?
హాయ్ అనంత్, నీ గురించి ఏం చెప్పాలి? మంచి హృదయం ఉన్నటువంటి విషయం ఉన్నటువంటి పాటలు కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పాలా, సంస్కారం అని చెప్పాలా, నిగర్వం అని చెప్పాలా, మితభాష అని చెప్పాలా, చిన్నతనంలోనే సరస్వతీదేవి కటాక్షం పుష్కలంగా పొందినవాడు అని చెప్పాలా? మన ఇద్దరు అనుబంధం ఇలాగే బ్రహ్మాండంగా కొనసాగాలి. అలాగే నీ పాటల ప్రయాణం కూడా మంచి మంచి పాటలు రాసుకుంటూ, విషయం ఉన్నటువంటి పాటలు రాసుకుంటూ పరిపూర్ణంగా జీవితాన్ని పండించుకుంటూ కొనసాగాలని, అలా కొనసాగేందుకు భగవంతుడు అనుకూలించాలని ప్రార్థిస్తూ I wish you all the very best. Thank you.
Thank you Ramajogayya Sastry గారు. మన ఇద్దరి అనుబంధం ఖచ్చితంగా కొనసాగుతుంది. ఎందుకంటే మీ పాటలు మీకున్నాయి, నా పాటలు నాకున్నాయి, మన ఇద్దరి మధ్య అసూయ లేదు. ఇది కొనసాగినంతకాలం మన అనుబంధం కొనసాగుతుంది. అదీ కాక అసూయ పుట్టే అవకాశం కూడా భవిష్యత్తులో లేదు. ఎందుకంటే రచయితలు, పాటల రచయితల సంఖ్యకి రాయాల్సిన పాటలకి మధ్య అంతరం చాలా ఎక్కువ ఉంది. కాబట్టి మన అనుబంధం ఇలాగే కొనసాగుతుంది. నాకు మీ ఆశీస్సులు అలాగే మీ ఆకాంక్షలు అందించినందుకు ధన్యవాదాలండి.
ఎప్పుడైనా ఐటమ్ సాంగ్ అనబడే ఒక కేటగిరీ పాట రాయమన్నప్పుడు ఇబ్బంది పడిన సందర్భాలు కానీ, ముందు ముందు వస్తే ఇబ్బంది పడే అవకాశాలు కానీ ఉన్నాయా?
లేవండి, నేను పూర్తిగా ఏమీ మడికట్టు కూర్చోలేదు, కాకపోతే సాంగ్ యొక్క స్థాయి తగ్గకూడదు అనేది నా ఉద్దేశం. ఇంకా ఐటమ్ సాంగ్ వస్తే నేను ఇంకా ఎక్కువ ఆనందపడతాను. కారణం ఏంటంటే ఐటమ్ సాంగ్ ద్వారా యువతని పాడు చేయడం చాలా సులువు. కానీ నేను గనక ఐటమ్ సాంగ్ తీసుకుంటే ఆ సమతుల్యత మెయింటైన్ చేస్తాను అనేది నా నమ్మకం.
కాబట్టి దానికి కొత్త ప్రమాణాలు రావచ్చు.
కాబట్టి కొత్త ప్రమాణాలు వస్తాయి. అందుకని మీరు తోబ తోబ పాట తీసుకుంటే ఐటమ్ సాంగే. మీకు ఆ పాట మూడు ముక్కల్లో దాని సారాంశం చెప్తాను. ఏంటది, అమ్మాయితో డ్యాన్స్ చేయడం తప్ప తప్పు కాదు. ఎందుకంటే ఊర్వశి రంభతో అక్కడ స్వర్గంలో అలాగే చేస్తున్నారు, ఊర్వశి రంభ డ్యాన్స్ చేస్తున్నారు, వాళ్ళకో రూలు మనకో రూలు ఉండడం తప్పు కాదు. తాగడం తప్ప తప్పు కాదు, ఎందుకంటే ఇంద్రుడు వాళ్ళే 24 గంటలు సురాపానం చేస్తున్నారు. పోని పేక ఆడడం తప్ప, జూదం తప్ప తప్పు కాదు. ధర్మరాజు లాంటివాడే ఆడాడు, ధర్మరాజే జూదం ఆడాడు, నువ్వు ఆడితే తప్పేంటి, తప్పు కాదు. అవి ఏం తప్పు కాదు, కానీ వాటికంటూ ఒక స్థానం, ఒక ప్రైవసీ ఉండాల్సిన ప్లేసుల్లో దూరంగా ఆడాలి. ఇలాంటి చదువు చెప్పే దేవాలయంలో కాదు. కాబట్టి అలాంటి చోట ఆడారు కాబట్టి తప్పు, మీకు తుక్కు రేగొట్టడం అనేది జరుగుతుంది అని చెప్పి ఆ పాట సారాంశం.
ఇంకొక వ్యక్తి, ఒక ప్రముఖ వ్యక్తి మీ గురించి అన్న మాటలు.
హాయ్ అనంత్ గారు, how you doing sir? బాగున్నారా? మీ లేటెస్ట్గా మీది విన్నర్లో ఒక పాట రిలీజ్ అయింది, ఓ సితారా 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 ఓ సితారా నిన్న మొన్న నేను ఆవారా. చాలా బాగుంది సార్. ఇంకా మీ నుంచి మరిన్ని మంచి పాటలు రావాలని యాజ్ ఏ కొలీగ్గా, యాజ్ ఏ నైబర్గా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతే. And once again thank you very much sir for a beautiful song and all the best.
Srimani గారు thank you. మీరు కూడా చాలా అద్భుతంగా రాస్తున్నారు. 6 అడుగులు బుల్లెట్ లాంటి ప్రయోగాలు కానీ, అలాగే మంచి మంచి తెలుగు పదాలు వాడుతూ ఖైదీ నెంబర్ 150లో మీరు రాసిన సాయంకాలాన్న సాగర తీర అన్న పాట కానీ అన్నీ కూడా చాలా బాగుంటున్నాయి. మీరు చాలా వృద్ధిలోకి వచ్చారు, ప్రవర్ధమానం అవుతున్నారు, అందుకు చాలా సంతోషంగా ఉంది.